Hello guys, welcome back to another brand new video. ఈ రోజు ఈ యొక్క వీడియోలో రాబోయే OnePlus 13 మొబైల్లో 7 మేజర్ చేంజెస్ అయితే ఉన్నాయి. ఆ యొక్క 7 చేంజెస్ ఈ రోజు ఈ యొక్క వీడియోలో అయితే చెప్పబోతున్నాను. జనరల్లీ OnePlus 13 mobile రాబోయే ఇయర్ జనవరిలో అయితే లాంచ్ కాబోతుంది. ఎగ్జాక్ట్ డేట్ అయితే తెలియదు, కాకపోతే పక్కాగా జనవరిలో అయితే రాబోతుంది. ఆ యొక్క 7 అప్గ్రేడ్స్ ఏంటి అనేది ఈ రోజు ఈ యొక్క వీడియోలో మనం డీటెయిల్గా అయితే షేర్ చేసుకుందాం. బై the way, నా పేరు నాసర్, మీరు చూస్తున్నారు Telugu Tech Launch YouTube channel. And without any further ado, let's get started. First one major upgrade, ఇది మనకు ఫ్లాట్ డిస్ప్లేతో అలాగే ఫ్లాట్ సైడ్స్తో అయితే వస్తుంది. At the same time leather or glass రెండు ఆప్షన్స్లో అయితే ఉంటుంది. అట్ the final వే మీకు రెండు కలర్స్ ఎక్కువతో అయితే రాబోతున్నాయి. అంటే ఈసారి రాబోయే OnePlus 13లో మీకు కొన్ని కొత్త కలర్స్ అయితే కనిపిస్తున్నాయి. కాకపోతే దీంట్లో మీకు రెగ్యులర్గా బ్లాక్ అలాగే బ్లూ మీకు కామన్గా కనిపించడం అయితే జరుగుతుంది. అండ్ డిజైన్ విషయానికి వస్తే కొంచెం కొత్త లుక్తో అయితే రాబోతుంది. హవెవర్ డిజైన్ ఈ యొక్క కెమెరా మోడల్ విషయానికి వస్తే ఇంతకు ముందులాగే రౌండ్ కెమెరా మోడల్తోనే రాబోతుంది. కాకపోతే స్లైట్ చేంజెస్ మాత్రమే మీకైతే ఉంటాయి. ఈసారి రాబోయే OnePlus 13 మొబైల్లో స్నాప్డ్రాగన్ ఇంతకుముందు దీని యొక్క సక్సెసర్ OnePlus 12 కంటే చాలా పవర్ఫుల్ ప్రాసెసర్తో అయితే రాబోతుంది. అదే స్నాప్డ్రాగన్ 8 ఎలైట్ అనమాట. ఇది జనరల్గా స్నాప్డ్రాగన్ 8 Gen 4 అనే పేరుతో అయితే రావాలి. కాకపోతే వీళ్ళు కంప్లీట్గా ఇక్కడ నేమ్ అయితే చేంజ్ చేశారు. మేబీ ఫ్యూచర్లో 8 Gen Elite 1, 8 Elite 2 ఈ రకంగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇది మరి ఎంత పవర్ఫుల్గా ఉంటుందంటే స్నాప్డ్రాగన్ 8 Gen 3 ఏదైతే ఉందో దానికంటే పవర్ఫుల్గా ఉంటుంది. అంతేగాని మీరు దీన్ని ఓవర్గా ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకోవద్దండి. మీకు హవెవర్ ఇది దాని యొక్క సక్సెసర్ కాబట్టి ఖచ్చితంగా ఇంతకుముందు ఉన్న OnePlus 12 కంటే చాలా పవర్ఫుల్గా, అలాగే మీకు ఎడిటింగ్ విషయంలో కావచ్చు, లేకపోతే పర్ఫార్మెన్స్ విషయంలో కావచ్చు, లేకపోతే గేమింగ్ విషయంలో కావచ్చు, ఇలాంటి అన్నిట్లో మీకు చాలా పవర్ఫుల్గా అయితే ఉంటుంది ఏ దాంతో OnePlus 12తో కంపేర్ చేసి చూసినట్టయితే. ఈసారి రాబోయే OnePlus 13లో మీకు ఏదైతే డిస్ప్లే ఉందో దానికంటే చాలా పీక్ బ్రైట్నెస్తో అయితే రాబోతుంది. OnePlus 13లో లిటరల్లీ 4500 nits peak brightness అయితే రాబోతుంది. ఇంతకుముందు ఉన్న OnePlus 12లో మీకు ప్రో XDR display అయితే ఇచ్చారు, అంటే జస్ట్ లైక్ iPhone series లాగా. కాకపోతే దీంట్లో మీకు 2K BOE OLED display అయితే ఇస్తున్నారు. కాకపోతే చాలామంది భయపడేది ఏమంటే ఈ యొక్క గీతలు పడతాయా లేదా అనేది. మీరు అఫ్కోర్స్ దీనిపైన అయితే వరీ కావద్దండి. కాకపోతే at the same time update చేసినప్పుడు మాత్రమే యొక్క ఇష్యూస్ వస్తాయా లేవా అనేది నేను ఖచ్చితంగా అప్డేట్ వీడియో అయితే చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా ఆ యొక్క వీడియోస్ని మాత్రం ఎవరు అయితే మిస్ కావద్దండి. ఈసారి రాబోయే OnePlus 13 display మీకు చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. అండ్ ఈసారి రాబోయే OnePlus 13లో మీకు ఎకో ఫ్రెండ్లీ డిస్ప్లే అయితే రాబోతుంది. సో దీనికి అర్థం మనకు జనరల్గా ఈ యొక్క వింటర్ సీజన్ అయితే వస్తూ ఉంటుంది కదా. వింటర్ సీజన్లో ప్రతి ఒక్కరు కాళ్ళకి, చేతులకి, మొఖాలకి మాస్కులు ఇవన్నీ, గ్లౌస్ ఇవన్నీ అయితే వేసుకుంటూ ఉంటారు. సో ఇటువంటి సిచ్యువేషన్లో మన యొక్క చేతులకి గ్లౌస్ ఉన్నా సరే డిస్ప్లే పనిచేసే విధంగా ఈ యొక్క కొత్త అద్భుతమైన ఫీచర్ అయితే తీసుకుని రాబోతున్నారు.
కోర్స్ ఈ యొక్క ఫీచర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, ఎందుకంటే ఈ యొక్క టచ్ సెన్సిటివిటీ అనేది వీళ్ళు చాలా అయితే పెంచుతున్నారు. అట్ the same time మనకు గ్లూస్ వేసుకున్నా సరే డిస్ప్లే వచ్చేసి చాలా బాగా అయితే పనిచేస్తుంది. సో దీని ద్వారా వింటర్ సీజన్లో కూడా మీకు మొబైల్ యూజ్ చేయడానికి ఏ రకమైన డిస్టర్బెన్స్ ఏమీ అయితే ఉండదు. అండ్ ఈసారి రాబోయే OnePlus 13లో మీకు అప్గ్రేడెడ్ వైబ్రేషన్ మోటార్ అయితే ఇస్తున్నారు. సో దీని ద్వారా మీరు గేమింగ్ ఆడేటప్పుడు, ఈ యొక్క షార్ట్స్ చేసేటప్పుడు కావచ్చు, ఇవన్నీ మీకు వైబ్రేషన్ మోటార్ అప్గ్రేడ్గా ఇవ్వడం ద్వారా మీ యొక్క గేమింగ్ ఎక్స్పీరియన్స్ కూడా నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంటుంది. అలాగే దీనికి ఈసారి రాబోయే మొబైల్కి కంప్లీట్గా అల్ట్రాసోనిక్ ఫింగర్ ప్రింట్ స్కానర్ అయితే ఇస్తున్నారు. యూజువల్లీ ఇలాంటి స్కానర్ మనం శాంసంగ్ ఫ్లాగ్షిప్ మొబైల్స్లో అయితే చూస్తుంటాము. కాకపోతే దీంట్లో మీకు అల్ట్రాసోనిక్ ఫింగర్ ప్రింట్ స్కానర్ అయితే ఇస్తున్నారు. సో దీని ద్వారా అడ్వాంటేజ్ ఏమంటే మీ యొక్క చేతులు కొంచెం తడిగా ఉన్నా సరే ఈ యొక్క డిస్ప్లే అన్లాక్ కావడం అయితే జరుగుతుంది. అంటే మీకు ఫింగర్ ప్రింట్ పనిచేయడం అయితే జరుగుతుంది. జనరల్గా ముస్లిమ్స్ అయితే వజూ చేస్తూ ఉంటారు కదా, వజూ చేసినప్పుడు వాళ్ళు ఏమైనా మొబైల్స్ వచ్చినా సరే, ఏమన్నా మీకు నోటిఫికేషన్స్ వచ్చినా సరే వాళ్ళు మొబైల్ తడి చేతులతోనే అన్లాక్ చేయాల్సిన సిచ్యువేషన్ అయితే వస్తుంది. అటువంటి సిచ్యువేషన్లో ఈ యొక్క అల్ట్రాసోనిక్ ఫింగర్ ప్రింట్ స్కానర్ అనేది చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది. అండ్ ఈసారి రాబోయే OnePlus 13 మొబైల్లో మీకు 100 వాట్స్ వరకు మీకు ఫాస్ట్ ఛార్జింగ్ ఎక్కించే పాసిబిలిటీ ఉంటుందని వీళ్ళైతే చెప్తున్నారు. సో డెఫినెట్గా ఇది కూడా ఒక one of the interesting thing అనే చెప్పొచ్చు. మ్యాగ్నెటిక్ వైర్లెస్ ఛార్జింగ్ ఇప్పుడు 100 వాట్స్ వరకు పాసిబిలిటీ ఉంటుందని ఇక్కడైతే మనం తెలుసుకోవచ్చు. సో రాబోయే OnePlus 13 మొబైల్లో మీకు ఫాస్ట్ వైర్లెస్, అది కూడా మ్యాగ్నెటిక్ వైర్లెస్ ఛార్జింగ్ సపోర్ట్ అయితే చేస్తుంది. ఖచ్చితంగా ఈ యొక్క విషయం అయితే గుర్తుంచుకోండి. అండ్ ఫైనల్లీ ఈ యొక్క మొబైల్ మనకు BISలో స్పాట్ అయింది కాబట్టి అతి తొందరగా చైనాలో లాంచ్ చేసిన మరుక్షణం ఒక నెల కూడా పట్టదు, ఒక సగం నెలలోనే ఈ యొక్క మొబైల్ మనకి ఇండియాలోకి అయితే వస్తుంది. కాకపోతే మీరైతే గుర్తుంచుకోండి, ఈ యొక్క మొబైల్ మీకు జనవరిలో అయితే లాంచ్ కావడానికి సిద్ధంగా ఉంది. ఇక్కడ BISలో అంటే మనకు బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్, ఇక్కడ స్పాట్ అయిన ఏ మొబైల్ మోడల్ అయినా సరే మనకు రాబోతుందని మనం సింపుల్గా ఒక బ్లైండ్ ఫ్యాక్ట్ కిందకైతే చెప్పుకోవచ్చు. సో ఇవన్నమాట 7 అప్గ్రేడ్స్ అండ్ 7 చేంజెస్ రాబోయే OnePlus 13 మొబైల్లో. మరి మీకు ఏ అప్గ్రేడ్ నచ్చిందనేది నాకు ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే ప్రతి ఒక్క అప్గ్రేడ్ అయితే చాలా బాగా నచ్చింది. అండ్ ముఖ్యంగా ఈ యొక్క మ్యాగ్నెటిక్ వైర్లెస్ ఛార్జింగ్ 100 వాట్స్, తర్వాత అల్ట్రాసోనిక్ ఫింగర్ ప్రింట్ స్కానరు, తర్వాత దీని యొక్క OLED display ఉంది, ఇది చాలా అద్భుతమైంది. That 4500 nits, ఇలాంటివన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి. అండ్ అలాగే కొత్త ప్రాసెసర్ Snapdragon 8 Elite అనమాట. ఇది ఎలా ఉంటుందో, ఎంత పర్ఫార్మెన్స్ ఉంటుందో నాకు తెలుసుకోవాలనే యాంగ్జైటీ అయితే చాలా ఎక్కువగా అయితే ఉంది. మరి మీకు ఏ ఫ్యూచర్ నచ్చిందనేది ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. Anyhow, thanks for watching, stay good and bye bye for now.